హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను జీడిపప్పుతో పకోడీ చేశానండి. ఆహా, ఎంత బాగా వచ్చిందో తెలుసా ఈ మసాలా పకోడీ. తింటుంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇలాంటివి బాగానే వెళ్తాయే నోటికి. టేస్టీగా హెల్తీగా ఎలా చేసుకోవాలో చూస్తాను, వచ్చేయండి. ఒక బౌల్లో ఒక పావు కేజీ దాకా జీడిపప్పు గుళ్ళు వేసానండి. బద్దల కన్నా గుళ్ళుతో చేస్తే పకోడీ చాలా బాగుంటుంది. బద్దలు అయితే మాడిపోయే అవకాశం ఉంటుందండి, అంతే డిఫరెన్స్ ఉంటుంది. దాన్ని బట్టి మీరు చూసి చేసుకోండి. ఇప్పుడు దాంట్లోనే ఒక పెద్ద గరిటెతో గరిటెడు శనగపిండి, అదే గరిటెతో గరిటెడు బియ్యపిండి వేసాను. పిండ్లని జల్లించండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. ఈ జీడిపప్పు పకోడీ చేసి పిల్లలకి పెడితే భలే ఇష్టంగా తింటారండి, హెల్దీ కూడా కదా. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేశాను. నేను గుళ్ళు పకోడీ కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి పచ్చికారం వాడానండి. రుచి అలాగే కొంచెం కలర్ కూడా ఉంటుందని. మీరు ఇంట్లో వాడే కారాన్ని వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, సరేనా? ఇప్పుడు పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ గరం మసాలా వేశాను. వీటన్నిటిని కాసేపు అలా గరిటెతో చక్కగా జీడిపప్పులన్నీ అన్నిటికీ ఉప్పు కారాలు పట్టేటట్టు ఇలా 2-3 సార్లు కలిపి ఒక్కసారి నీళ్లు పోయకుండా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. నీళ్ళు ఎక్కువైతే నూనె పీల్చేస్తుంది. అప్పుడు జీడిపప్పులు తింటుంటే అంత బాగోవు, ఎగుటుగా అనిపిస్తుంది. సో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ గట్టిగా కలపడానికి ప్రయత్నించండి, సరేనా? నాకు స్పూన్తో వర్కౌట్ అవ్వలేదని దాన్ని తీసి పక్కన పెట్టేసి చక్కగా చేత్తోనే గట్టిగా అదుముతూ కలుపుతున్నాను. ఇలా చేయడం వల్ల జీడిపప్పుకి చక్కగా ఈ మసాలా అంతా పడుతుందండి. అప్పుడే తినేటప్పుడు ఈ మసాలా కూడా మనకి పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. చూడండి, నాకు ఎక్కువ నీళ్ళు కూడా పట్టలేదు. మహా అయితే ఒక 2-3 స్పూన్లు వాటర్ మాత్రమే పట్టింది. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి కూడా ఉంటుంది, చూసి చేసుకోండి. చూడండి, నాకు 5 నిమిషాలు పట్టింది. చక్కగా జీడిపప్పులన్నిటికీ కూడా ఇలా మసాలా పట్టించేసాను. చూడండి, మీకు చూపిస్తాను ఎంత పొడిపొడిలాడుతూ ఉందో. ఇలా ఉంటేనే పకోడీ చాలా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇవి కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేసుకుందాం, సరేనా? కాసేపు అలా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి ఈ లోపల నూనెని కాచుకుందాం. వేయించడానికి సరిపడా ఆయిల్ వేసేసుకొని కడాయిలో ఆయిల్ కాస్త వేడెక్కిందండి. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న జీడిపప్పు మిశ్రమం ఉంది కదా, దాన్ని నిదానంగా ఒక్కొక్కటి ముందు వేసి చూడండి. పర్వాలేదు, మనం వేయగలుగుతున్నాము అన్నప్పుడు కొంచెం ధైర్యం చేసి కసిని ఒక గుప్పుడు వేస్తూ ఉండండి. నాకు 2-3 వాయిల్కి అర్థమైంది, పర్వాలేదు వేసేస్తే చేతి మీదకి అంత ఆయిల్ రావట్లేదని. ఆ తర్వాత నుండి మీరు చూస్తున్నారు కదా, చక్కగా ఇక దొరికిందే అన్నట్టుగా వేస్తూనే ఉన్నాను. మరీ ఎక్కువ వేయకండి, కడాయి కొంచెం ఫ్రీగా తిరిగేటట్టు. అదే అండి, మరీ ఎక్కువ వేస్తే ఈవెన్గా ఫ్రై అవ్వవు, సైడ్లు ఉండేవి పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. అందుకని మూకిడికి ఎన్ని పడతాయో అంతవరకు మాత్రమే వేసుకోండి. వద్దే వేస్తే కనుక వేగడం టైం పడుతుంది. అన్నీ ఈవెన్గా సమపాలలో వేగవు, చూసుకొని వేయించండి, సరేనా? చూడండి, వేసిన ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. వెంటనే కదిపితే కనుక ఆయిల్లో మనం పెట్టిన మసాలా అంతా కూడా జీడిపప్పు నుండి విడిపోయే అవకాశం ఉంటుంది. కాసేపు ఆగాక ఇలా కదిపితే దానివల్ల మనం పైన పెట్టిన మసాలా అంతా కూడా చక్కగా జీడిపప్పు, ప్రతి జీడిపప్పుకి మసాలా పట్టింది మీరు గమనిస్తే ఎక్కడ ఒక్కొక్కటి కూడా విడిగా లేవు. ఒక్కసారి కలిపి కాసేపు మళ్ళీ లో టు మీడియం ఫ్లేమ్లో వేయించడం మాత్రం మర్చిపోకండి. అలా అయితేనే లోపల దాకా వేగి తినేటప్పుడు కర్రు కర్రు అంటూ మంచి సౌండ్, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, రెండో వైపు నిదానంగా టర్న్ చేసుకుంటున్నాను. చక్కగా వేగిపోయినాయండి. చూడండి, పర్ఫెక్ట్ రంగు, చక్కగా కర్ర కర్రలాడుతూ భలే వస్తాయి అసలు. వేగిపోయినాయి కదా, బబుల్స్ అన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు మనం జల్లెడ గిన్నెతో తీసేసి, ఆయిల్ అస్సలు పీల్చుకోలేదండి. నేనైతే కనుక డైరెక్ట్గా ప్లేట్లోనే వేసేసుకుంటున్నాను. మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే వేయించేటప్పుడు టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ మీద కానీ వేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. పిల్లలకి ఈవినింగ్ టైము ఇంట్లో ఉన్నప్పుడు ఇలా చేసి పెడుతూ ఉంటే, ఎక్కువ కాకపోయినా కొంచెం కొంచెంగా చేసి పెడుతుంటే పిల్లలు భలే ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా ఇలాంటివి తింటూ. చూడండి సౌండ్ ఎలా వస్తుందో, చాలా బాగా వచ్చాయండి. ఎప్పుడైనా ట్రైన్ జర్నీస్కి, లాంగ్ జర్నీ వెళ్ళినప్పుడు ఇలాంటివి చేసుకొని బ్యాగ్లో పెట్టుకొని తింటూ ఉంటే ఎనర్జీకి ఎనర్జీ వస్తుంది. మంచి టైంపాస్ స్నాక్స్ కూడా కదండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ జీడిపప్పు పకోడీని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి.